ఇద్దరు యువరాజులు. చాలా సంవత్సరాల క్రితం రాధరాజ్యాన్ని రాజు నాగరాజ్ మరియు అతని భార్య రాణి సరళ పాలించేవారు. ఆ తరువాత ఒకరోజు సంచార ఆటగాళ్ల బృందం రాజధానిని సందర్శించింది. ఈ ఆటగాళ్లలో ప్రధాన ప్రదర్శకురాలు లాస్య అనే అమ్మాయి. ఆమె చాలా అందంగా ఉండటమే కాకుండా గొప్ప గాయని మరియు నర్తకి కూడా. ఆటగాళ్లు రాజభవనంలో ప్రదర్శన ఇచ్చినప్పుడు రాజు నాగరాజు లాస్య అందానికి ముగ్ధుడై ఆమెను తన రెండవ భార్యగా చేసుకోవాలని అక్కడికక్కడే నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు ఉదయం రాజు ఆ బృందం నాయకుడిని పిలిపించి లాస్య చేతిని అడిగి వెయ్యి బంగారు నాణేలు ఇచ్చాడు. మొదట్లో నాయకుడు వెనుకాడాడు. కాని అన్ని బంగారు నాణేలు చూసి అతని ఆశపడింది. లాస్య రాణి అయింది, రాజుకు అత్యంత ఇష్టమైన భార్య. కొంతకాలానికి రాణి సరళకు రాహుల్ అనే కుమారుడు జన్మించాడు. ఆ తర్వాత సంవత్సరం రాణి లాస్య యశ్పాల్కు జన్మనిచ్చింది. అబ్బాయిలు పెరిగే కొద్దీ యువరాజు రాహుల్ ప్రతి విషయంలో తన సవతి సోదరుణ్ణి మించిపోయాడు. ఇది యశ్పాల్ హృదయాన్ని అసూయ మరియు చేదుతో నింపింది. ఒకరోజు ఇద్దరు యువరాజులు ఉల్లాసంగా గదలతో పోరాడుతున్నారు. పోరాటంలో నైపుణ్యం లేని యశ్పాల్ కోపం కోల్పోయి రాహుల్ను తప్పుగా కొట్టాడు. కోపంతో రాహుల్ తన గదను పక్కన పడేసి తన పిడికిలితో యశ్పాల్ను వెనక్కి నెట్టాడు. రాణి లాస్య తన కుమారుడి కన్ను కొట్టినట్లు చూసి ఆమెకు కోపం వచ్చింది మరియు ఆమె రాహుల్కు శిక్ష విధించాలని డిమాండ్ చేస్తూ రాజు గదిలోకి దూసుకుపోయింది. రాజు ఆమె కోపానికి భయపడి రాహుల్ను పిలిపించి యశ్పాల్ను సమానంగా చూడకపోతే అతన్ని వారసత్వం నుండి తొలగిస్తానని బెదిరించాడు. రాజు కోపం గురించి విన్న రాణి సరళ తన కొడుకు భద్రత గురించి భయపడింది. ఆమె రాహుల్ గదికి పరుగెత్తి రక్షణ కోసం తన తండ్రి మగధరాజ్యానికి పారిపోమని వేడుకుంది. కాని రాహుల్ నిరాకరించాడు. ఒక యువరాజు ప్రమాదం నుండి పారిపోకూడదని ప్రకటించాడు. తాను కిరీటానికి అర్హుడని నిరూపించుకుంటానని మాటిచ్చాడు. కళ్లలో నీళ్లతో సరళ సైన్యాన్ని పెంచడానికి అతనికి బంగారమిచ్చింది. కాని రాహుల్ తన యుద్ధాలను గౌరవంగా తానే పోరాడుతానని సున్నితంగా తిరస్కరించాడు. సరళ భయాలు నిజమయ్యాయి. రాధ ప్రజలు రాహుల్ను సద్గుణవంతుడైన యువరాజుగా ఆరాధించారు మరియు యశ్పాల్ క్రూరత్వం పట్ల అసహ్యం చూపారు. రాహుల్ బ్రతికి ఉన్నంతకాలం తన కొడుకు ఎప్పుడూ పాలించలేడని గ్రహించిన రాణి లాస్య యువరాజును అపహరించి చంపడానికి దొంగల బృందాన్ని నియమించుకుంది. కాని రాహుల్ నమ్మకమైన సహచరుడు, ధైర్యవంతుడైన గదాధర్ యువరాజును ఎప్పుడూ కాపలా లేకుండా ఉంచలేదు. గదాధర్ అప్రమత్తత రాహుల్ ప్రాణాన్ని ఒకటికంటే ఎక్కువసార్లు కాపాడింది.
స్వతహాగా వేడి స్వభావం కలవాడు గదాధర్ ఒకసారి రాజభవనం గేట్ల వద్ద యశ్పాల్ను ఎదుర్కొన్నాడు. అతని చేయి పట్టుకుని యువరాజు రాహుల్కు ఏదైనా హాని జరిగితే యశ్పాల్ తన ప్రాణాలతో మూల్యం చెల్లించుకుంటాడని ఉగ్రస్వరంతో హెచ్చరించాడు. ఆ క్షణం నుండి వారి అనుచరుల మధ్య విద్వేషం బహిరంగంగా పెరిగింది. రాజభవనం విభజించబడింది మరియు చిన్నపాటి అవమానానికి కూడా కత్తులు తీయడానికి రెండు వర్గాలు సిద్ధపడటంతో ఉద్రిక్తతలు పెరిగాయి. ఒక వ్యాపారి రాజభవనానికి ఒక మంచి తెల్లని గుర్రాన్ని తీసుకువచ్చినప్పుడు సంక్షోభం వచ్చింది. గదాధర్ దానిని రాహుల్ కోసం కొనుగోలు చేశాడు, కాని యశ్పాల్ దానిని తనకే అమ్మాలని డిమాండ్ చేశాడు. ఇది అప్పటికే యువరాజుకు చెందినదని వ్యాపారి వివరించినప్పుడు యశ్పాల్ త్వరలో గుర్రం మరియు సింహాసనం తనదే అవుతుందని ఎగతాళి చేశాడు. అతని సేవకులు ఆ గుర్రాన్ని పట్టుకోవడానికి కదిలారు, కాని గదాధర్ మరియు రాహుల్ మనుషులు కత్తులు తీశారు మరియు తీవ్రమైన పోరాటం చెలరేగింది. మొదటిసారి కత్తి కనిపించగానే యశ్పాల్ మరియు అతని మనుషులలో చాలామంది రాజభవనంలోకి పారిపోయారు. అయినప్పటికీ అతని అనుచరులలో కొందరు చంపబడ్డారు. రాణిలాస్య తన కొడుకును హత్య చేయడానికి ఇది ఒక కుట్ర అని ఏడ్చింది మరియు కోపంతో ఉన్న రాజు రాహుల్ మరియు అతని సహచరులను రాధ నుండి బహిష్కరించాలని ఆదేశించాడు. ఈ డిక్రీని బిగ్గరగా చదివినప్పుడు ప్రజలు ఏడ్చారు, తమ ప్రియమైన యువరాజు బహిష్కరణకు విలపించారు. రాణి సరళ తన కొడుకును మరోసారి మగధలో ఆశ్రయం పొందమని వేడుకుంది. భారీ హృదయంతో యువరాజు రాజధానిని విడిచిపెట్టాడు. గదాధర్ మరియు కొద్దిమంది నమ్మకమైన అనుచరులు అతనితో ఉన్నారు. తుఫాను చీకటి మైదానాల గుండా ప్రయాణిస్తూ వారు వరదలతో నిండిన గంగానదిని చేరుకున్నారు. ప్రమాదం ఉన్నప్పటికీ వారు తమ గుర్రాలతో దాటాలని నిర్ణయించుకున్నారు. మధ్యలో ఒక భయంకరమైన తుఫాను వచ్చింది మరియు ప్రవహించే ప్రవాహం పార్టీని చెల్లాచెదురు చేసింది. ప్రవాహానికి వ్యతిరేకంగా పోరాడుతూ రాహుల్ నదిలో కొట్టుకుపోయాడు. చివరకు తన భయపడిన గుర్రం పగ్గాన్ని పట్టుకుని అతను అలసిపోయి దూరపు ఒడ్డుకు చేరుకున్నాడు. గదాధర్ మరియు తన మనుషుల కోసం ఒడ్డు వెంబడి వెతికినప్పుడు వారి ఆచూకీ లేదు. దుఃఖంతో మునిగిపోయిన అతను తన నమ్మకమైన స్నేహితులందరూ వరదలో మునిగిపోయారని గ్రహించాడు. తన ధైర్యం మాత్రమే మిగిలి రాహుల్ మగధవైపు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అతను నిరాడంబరమైన గ్రామస్తులపై ఆహారం మరియు ఆశ్రయం కోసం ఆధారపడ్డాడు. బహిరంగ ఆకాశం క్రింద నిద్రించాడు. ఒక సాయంత్రం అతను ఝానస్పూర్ శివార్లకు చేరుకున్నాడు. అక్కడ అతను కొందరు జూదగాళ్లు నవ్వుతూ మరియు పాచికలు ఆడుకోవడం చూశాడు. ఆసక్తిగా అతను వారి ఆట చూడటానికి ఆగాడు మరియు కొద్దిసేపటికే వారు అతనిని చేరమని ఆహ్వానించారు.
మొదట్లో రాహుల్ తన మిగిలిన కొన్ని నాణేలను పణంగా పెట్టడానికి వెనుకాడాడు. కాని అదృష్టం త్వరలో అతనికి అనుకూలంగా మారింది. జూదగాళ్ల సంచులు ఖాళీ అయ్యేవరకు అతను ప్రతి రౌండ్లో గెలిచాడు. వారు బయలుదేరడానికి సిద్ధమైనప్పుడు రాహుల్ నవ్వి గెలుచుకున్న డబ్బును సమానంగా పంచుకోవాలని పట్టుబట్టాడు. అతని దాతృత్వం మరియు ఔదార్యంతో ఆకర్షితులై జూదగాళ్లు అతని నమ్మకమైన అంగరక్షకులుగా మారడానికి మరియు అతని ప్రయాణంలో అతనితో ప్రయాణించడానికి ప్రమాణం చేశారు. ఆ సమయంలో ఝానిస్పూర్ రాజు నాగపంచమి సర్పాల పండుగను జరుపుకుంటున్నాడు. ఉత్సవాలను చూస్తున్నప్పుడు రాహుల్ మనోహరమైన ఝానిస్పూర్ యువరాణిని చూశాడు మరియు ఒకరోజు ఆమె చేతిని గెలుచుకుంటానని ప్రతిజ్ఞ చేశాడు. అతని ధైర్యం మరియు ఆకర్షణతో ప్రేరణ పొందిన అతని సహచరులు అతనికి సహాయం చేస్తామని వాగ్దానం చేశారు. మరుసటి రోజు ఉదయం వారు యువరాజు రాహుల్ బహిష్కరణ మరియు గొప్ప జననం గురించి రాజుకు చెప్పడానికి అతనితో సమావేశం కోసం ప్రయత్నించారు. వారి కథ విని రాజు ఆసక్తి చూపాడు మరియు రాహుల్ను కోర్టుకు పిలిపించాడు. అతను ప్రవేశించినప్పుడు హాలు నిశ్శబ్దమైంది. అతని ప్రవర్తన మరియు సొగసు అందరినీ, యువరాణిని కూడా ఆకట్టుకుంది. రాజు అతన్ని యోగ్యుడిగా గుర్తించాడు మరియు త్వరలోనే రాహుల్ మరియు ఝానిస్పూర్ యువరాణి వివాహ నిశ్చయాన్ని ప్రకటించాడు. ఆనందం రాజభవనం అంతటా వ్యాపించింది మరియు వారి వివాహానికి ఏర్పాట్లు వెంటనే ప్రారంభమయ్యాయి. తన చిరకాల మిత్రుడు గదాధర్ కోర్టుకు చేరుకున్నప్పుడు రాహుల్ సంతోషం ఉప్పొంగింది. గంగానదిని దాటుతున్నప్పుడు చెత్త తగిలి స్పృహ కోల్పోయి నది దిగువన ఉన్న కలపకోతవారిచే రక్షించబడ్డానని గదాధర్ చెప్పాడు. రాహుల్ మునిగిపోయాడని నమ్మి యువరాజు నిశ్చితార్థం గురించి వినేవరకు అతను అడవిలో ఉన్నాడు. అతను సంతోషించి తన ప్రభువుతో తిరిగి చేరడానికి రాత్రింబవళ్లు గుర్రంపై ప్రయాణించాడు. కొంతకాలం తర్వాత యువరాజు రాహుల్ మరియు ఝానిస్పూర్ యువరాణి యొక్క గొప్ప వివాహం అద్భుతంగా జరిగింది. ఈ వేడుకలు ఏడు రోజులు కొనసాగాయి. సంగీతం, పువ్వులు మరియు ప్రతి ప్రావిన్స్ నుండి ఆశీర్వాదాలతో నిండిపోయింది. అయినప్పటికీ ఒక దూత వార్తతో రావడంతో ఆనందం ఆందోళనగా మారింది. రాజు నాగరాజ్ అకస్మాత్తుగా మరణించాడు మరియు యువరాజు యశ్పాల్ రాధ సింహాసనాన్ని స్వాధీనం చేసుకున్నాడు. యువరాజుగా తన న్యాయమైన వారసత్వాన్ని డిమాండ్ చేస్తూ రాహుల్ వెంటనే ఒక దూతను పంపాడు. యశ్పాల్ అవమానకరంగా లొంగడానికి నిరాకరించాడు. దృఢనిశ్చయంతో రాహుల్ తన కొత్త మిత్రులను సేకరించి రాధవైపుకు కవాతు చేశాడు. తన సైన్యానికి గదాధర్ను కమాండుగా ఉంచాడు. ఝానిస్పూర్ జెండాలు రాధ బహిష్కరించబడిన మనుషుల జెండాలతో చేరడంతో లోయల గుండా బూరలు మ్రోగాయి.
రాధ మైదానాలలో ఒక గొప్ప యుద్ధం జరిగింది. కత్తులు ఢీకొన్నాయి, డ్రమ్ములు ఉరిమాయి మరియు ధూళి సూర్యుడిని కప్పివేసింది. రాహుల్ అశ్వికదళం ఆపలేని శక్తితో శత్రువుల శ్రేణుల గుండా దూసుకుపోయింది. అతని యువరాజు పక్కన గదాధర్ దాడికి నాయకత్వం వహించడంతో గిట్టల కింద మైదానం వణికింది. పొగ మరియు గందరగోళం గుండా రాహుల్ పారిపోతున్న తన మనుషులను సమీకరిస్తున్న యశ్పాల్ను వెతికాడు. పడిపోయిన ప్రమాణాల మధ్య ఇద్దరు యువరాజులు ముఖాముఖి కలుసుకున్నారు. యశ్పాల్ ధైర్యంగా పోరాడాడు, కాని త్వరలోనే నిరాయుధుడయ్యాడు. రాహుల్ చివరి దెబ్బకోసం తన కత్తిని పైకి ఎత్తాడు. తరువాత ఆగిపోయాడు. తన దివంగత తండ్రి దయగల మాటలు విన్నాడు. తన కత్తిని కోశంలో పెట్టి లొంగిపోవాలని రాహుల్ తన సవతి సోదరుడిని ఆదేశించాడు. మన తండ్రి మరియు నీ తల్లికోసం నీ ప్రాణాన్ని కాపాడతాను అని అతను ప్రకటించాడు. రాహుల్ దయ ముందు యశ్పాల్ మోకాళ్లపై పడ్డాడు వినయంతో. మిగిలిన సైనికులు తమ ఆయుధాలను క్రిందపెట్టారు. రాధను విభజించిన యుద్ధం ముగిసింది. రాహుల్ దయగురించి విన్నప్పుడు రాణి లాస్య తన గత మోసానికి సిగ్గుతో నిండిపోయింది. ఆమె కన్నీళ్లతో అతని ముందుకు వచ్చి క్షమించమని వేడుకుంది. రాహుల్ గౌరవంగా వంగి సున్నితంగా మాట్లాడాడు. అమ్మా, మీరు దేనికీ భయపడాల్సిన అవసరం లేదు. మీరు మరియు యశ్పాల్ ఇద్దరూ నా హృదయానికి ప్రియమైనవారు. రాధకు శాంతి తిరిగి వచ్చింది. ఆనందోత్సాహాల మధ్య రాహుల్ రాజుగా పట్టాభిషేకం చేయబడ్డాడు. ప్రతి దేవాలయం నుండి గంటలు మ్రోగాయి మరియు ఊరేగింపుపై పూలరేకులు వర్షించాయి. అతని పక్కన ఇప్పుడు అతని రాణి అయిన ఝానిస్పూర్ యువరాణి గర్వం మరియు ఆప్యాయతతో తేజస్సుతో నిలబడింది. రాజు రాహుల్ పాలనలో న్యాయం మరియు శ్రేయస్సు వికసించాయి. రైతులు తెల్లవారుజామున పాడారు, వ్యాపారులు అభివృద్ధి చెందారు మరియు పండితులు కోర్టులను నింపారు. బహిష్కరణ మరియు యుద్ధం ద్వారా నేర్చుకున్న జ్ఞానంతో మార్గనిర్దేశం చేయబడి అతను న్యాయంగా పాలించాడు. అతని రాజ్యం సామరస్యం మరియు బలంలో పెరిగింది. సంవత్సరాలు గడిచాయి మరియు రాహుల్ కీర్తి పొరుగు దేశాలలో వ్యాపించింది. రాధా మరియు ఝానిస్పూర్ అతని పాలనలో ఏకమయ్యాయి. తరువాత సంపన్నమైన మగధరాజ్యం కూడా చేరింది. ప్రజలు అతనిని రాహుల్ దయామయుడు, ప్రతీకారం కంటే సద్గుణం ద్వారా జయించిన రాజు అని కీర్తించారు. అతను సింహాసనాన్ని అధిష్ఠించినప్పుడు రాహుల్ గొప్ప రాజుగా నిరూపించబడ్డాడు. తన ప్రజలచేత ఎంతో ప్రేమించబడ్డాడు. చివరికి అతను ఝానిస్పూర్ మరియు మగధరాజ్యాలకు పాలకుడయ్యాడు. ధైర్యం, దయ మరియు ధర్మం నిజమైన ఔదార్యానికి గుర్తులని బోధిస్తూ అతని కథ తరతరాలుగా నిలిచిపోయింది.